గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ స్వచ్ఛ సర్వేక్షణ అవార్డ్స్ రెండు వేల ఇరవై మూడు మన జనవరి కరెంట్ అఫేర్స్లో భాగంగా ఈరోజు మనం స్వచ్ఛ సర్వేక్షణ అవార్డ్స్ రెండు వేల ఇరవై మూడు గురించి తెలుసుకుందాం స్వచ్ఛ సర్వేక్షణ అవార్డ్స్ రెండు వేల ఇరవై మూడు అవార్డ్స్ని రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో మన ప్రస్తుత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు భారత మండపం న్యూఢిల్లీలో రిలీజ్ చేయడం జరిగింది ఈ స్వచ్ఛ సర్వేక్షణ అవార్డ్స్ని కండక్ట్ చేసే మంత్రిత్వ శాఖ ఏంటి అంటే మినిస్ట్రీ ఆఫ్ హౌసింగ్ అండ్ అర్బన్ అఫేర్స్ మినిస్ట్రీ ఆఫ్ హౌసింగ్ అండ్ అర్బన్ అఫేర్స్ ప్రస్తుత కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్ పూరి ఈ మంత్రిత్వ శాఖనే రెండు వేల పదహారు నుంచి స్వచ్ఛ సర్వేక్షణ అవార్డ్స్ని ప్రకటించడం జరుగుతుంది ప్రపంచంలోనే స్వచ్ఛత విషయంలో ఈ సర్వే అనేది అతిపెద్ద సర్వే చెప్పుకుంటాం మనం అంటే స్వచ్ఛ సర్వేక్షణ సర్వే అనేది ప్రపంచంలోనే స్వచ్ఛత సంబంధించి నిర్వహించేటువంటి అతిపెద్ద సర్వే మరటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత అక్టోబర్ రెండు రెండు వేల పద్నాలుగు నాడు స్వచ్ఛ భారత్ మిషన్ను ప్రారంభించడం జరిగింది మహాత్మా గాంధీ పుట్టినరోజు సందర్భంగా అక్టోబర్ రెండు రెండు వేల పద్నాలుగున స్వచ్ఛ భారత్ మిషన్ ప్రారంభించడం జరిగింది రెండు వేల పంతొమ్మిది లక్ష్యంగా మహాత్మా గాంధీ నూట యాభై జన్మదినోషం జన్మదినం సందర్భంగా నూట యాభై సంవత్సరాలు పూర్తి సరికి బహిరంగ మన మూత్ర విశార్జనను కంప్లీట్గా రద్దు చేసే విధంగా కోటి టాయిలెట్ల నిర్మాణం లక్ష్యంగా పెట్టుకొని రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రెండున మన ప్రస్తుత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ స్వచ్ఛ భారత్ మిషన్ ప్రారంభించడం జరిగింది ఈ స్వచ్ఛ సర్వేషన్ అవార్డ్స్ని రెండు వేల పదహారు నుంచి మినిస్ట్రీ ఆఫ్ హౌసింగ్ అండ్ అర్బన్ అఫైర్స్ అనే సంస్థ ప్రకటించడం జరుగుతుంది ఈ రెండు వేల ఇరవై మూడు స్వచ్ఛ సర్వేక్షణ అవార్డ్స్ ద్రౌపది మురుముడారు పాటించడం జరిగింది స్వచ్ఛ నడరాలలో మరసర ఏడవసారి మొదటి స్థానంలో ఇండోర్ మరియు సూరత్ రెండు మొదటి స్థానంలో ఏ నగరాలు ఉన్నాయి ఒకటి ఇండోర్ మరియు సూరత్ ఈ ఇండోర్ అనేది బరసర ఏడవసారి మొదటి స్థానాన్ని కైవసం చేసుకుంది ఇండోర్ అనే నడడం మరుసర ఏడవసారి మొదటి ప్లేస్ అవసరం చేస్తుంది ఈసారి సూరత్ ఎప్పుడు రెండో ప్లేస్లో ఉండేది ఈసారి ఇండోర్తో సంయుక్తంగా మొదటి స్థానాన్ని పంచుకుంటుంది మొట్టమొదటిగా మన స్వచ్ఛ స్వచ్ఛ సర్వేక్షణ లో స్వచ్ఛ నగరాల జాబితాలో మొదటిగా నిలిచిన నగరాల జాబితా నగరాల ఏంటి ఏంటి అంటే ఇండోర్ మరియు సూరత్ రెండు కూడా సంయుక్తంగా మొదటి స్థానంలో నిలవడం జరిగింది మరి మూడో స్థానంలో నావి ముంబై నాలుగో స్థానంలో మన దక్షిణ భారతదేశం నుంచి ఆంధ్రప్రదేశ్ నగరం అయినటువంటి విశాఖపట్నం నిలవడం జరిగింది ఐదో ప్లేస్ లో భూపాల్ ఆరో ప్లేస్ లో విజయవాడ ఏడో ప్లేస్ లో న్యూఢిల్లీ ఎనిమిదవ ప్లేస్ లో తిరుపతి తొమ్మిదో ప్లేస్ లో మన హైదరాబాద్ పదో ప్లేస్ లో పూణే వరుస గుర్తుపెట్టుకోవాలంటే అవసరం లేదు మనకు మొదటి స్థానం మరియు మూడో స్థానం నాలుగో స్థానంలో మన దక్షిణ భారత నుంచి మొట్టమొదటి నగరం ఉంది కాబట్టి ఏపీ వాళ్ళు విజయవాడ విశాఖపట్నం మరియు విజయవాడ స్థానాన్ని గుర్తుపెట్టుకుంటే బెటర్ మన హైదరాబాద్ ఏ స్థానంలో తెలంగాణ రాష్ట్రం నుంచి స్వచ్ఛ నగరంలో నిలిచినటువంటి హైదరాబాద్ ఎన్నో స్థానం నిలిచిందంటే తొమ్మిదో స్థానం అని చెప్పచ్చు సో మన రాష్ట్రానికి సంబంధించిన నగరం యొక్క స్థానాన్ని గుర్తుపెట్టుకొని మొదటి రెండు మూడు స్థానాలు గుర్తుపెట్టుకోవడం జరుగుతుంది మొదటి స్థానంలో సంయుక్తంగా సూరత్ మరియు ఇండోర్ ఉంది మూడవ స్థానంలో నావి ముంబై నాలుగో స్థానంలో విశాఖపట్నం ఐదో స్థానంలో భూపాల్ ఆరవ స్థానంలో విజయవాడ ఏడవ స్థానంలో న్యూఢిల్లీ ఎనిమిదో స్థానంలో తిరుపతి మరి తొమ్మిదో స్థానంలో హైదరాబాద్ పదవ స్థానంలో పూణే మరి స్వచ్ఛ నగరాల జాబితాలో చివరి చివరి స్థానాల్లో ఏ నగరాలు అంటే మూడు కూడా వెస్ట్ బెంగాల్ నుంచేవడం జరిగింది చివరి మూడు స్థానాలు వెస్ట్ బెంగాల్ రాష్ట్రం నుంచే ఉన్నాయి చివరిగా మొదటి స్థానం అంటే చివరి చిట్ట చివరి స్థానంలో కోల్కతా చివరి నుండి రెండో స్థానంలో అసన్సోల్ వెస్ట్ బెంగాల్ మూడో స్థానంలో హౌరా వెస్ట్ బెంగాల్ స్వచ్ఛ నగరాల జాబితాలో చివరి మూడు స్థానాల్లో ఉన్న నగరాలు కూడా వెస్ట్ బెంగాల్ చెందినవే మొదటి నగరం ఇండోర్ ఇండోర్ నుంచి మనం ఇంతకుముందు వీడియోలో తెలుసుకోవడం జరిగింది పదిహేడవ ప్రవాస భారతీయ దివాస్ దినోత్సవం లేదా ఉత్సవాలు పదిహేడవ ప్రవాసీ భారతీయ దినోత్సవ ఉత్సవాలు రెండు వేల ఇరవై మూడులో ఇండోర్లో నిర్వహించడం జరిగింది సో ఇండోర్ నుంచి మనకు గుర్తొచ్చినప్పుడు ఇండోర్ అంటే వర్షం ఏడవ స్థానంలో స్వచ్ఛ సర్వేక్షణ అవార్డు సాధించడం జరిగింది మరి రెండు వేల ఇరవై మూడులో నిర్వహించినటువంటి పదిహేడవ ప్రవాసీ భారతీయ దివాస్ దినోత్సవాలు ఇండోర్లో జరగడం జరిగింది మరి సూరత్ లోనే రీసెంట్గా ప్రధాన నరేంద్ర మోడీ ప్రపంచంలోని అతిపెద్ద వజ్రల వ్యాపార సముదాయాన్ని నిర్మించడం జరిగింది సూరత్ని ఆల్రెడీ మనం డైమండ్ సిటీ అని చెప్పుకుంటాం అది గుజరాత్లో ఉన్న నటం రీసెంట్గా ప్రధాని నరేంద్ర మోడీ ప్రపంచంలోనే అతిపెద్ద వజ్రాల వ్యాపార సముదాయం వెళ్లిని సూరత్ లోనే నిర్మించడం జరిగింది ఇంకా దీనిలో ఉన్న నటనలో ఏదైనా ఇంపార్టెంట్ పాయింట్ ఉందంటే భూపాల్ మన భారతదేశంలో జరిగిన అతిపెద్ద రసాయన ప్రమాదం లేదా రసాయన విపత్తు ఏంటి అంటే భూపాల్ ట్రాజడీ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ మూడు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ మూడున భోపాల్ నగరంలో ద యూనియన్ కార్పొరేషన్ సంస్థ నుంచి మిథైల్ ఐసో సైనా అంటే దాన్ని సైనా అనే గ్యాస్ రిలీజ్ రావడం జరిగింది మన భారతదేశంలో జరిగినటువంటి అతిపెద్ద రసాయనిక విపత్తు ఇది భూపాల్ ప్రాజెక్ట్ అంటాం దీన్ని ఇది ఎప్పుడు రిలీజ్ ఎప్పుడు అంటే పంతొమ్మిది వందల ఎనభై నాలుగు డిసెంబర్ మూడున అర్ధరాత్రి ద యూనియన్ కార్పడైన సంస్థ నుంచి అపర్డేట్ సంబంధించినటువంటి యూనియన్ కార్పడైన సంస్థ నుంచి మిథై ఐసేస్ అయినట్లయిన విషవాయం రిలీజ్ చాలా మంది ప్రాణాలు కోల్పోవడం జరిగింది భూపాల్ సో దీనిలో మనకి పాయింట్ ఏంటంటే భూపాల్ దుర్డడం లేదా డిసెంబర్ మూడు ఆ దుర్డడంలో వాయువు మిట్టని గుర్తుపెట్టుకోవడం మిథాయి ఐసోర్స్ మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ ఇది డిజాస్టర్ మేనేజ్మెంట్ లో బాగా జరుగుతుంది మరియు మన దేశంలో సంబంధించిన అతిపెద్ద రసాయన విపత్తులు వాటి చాలా క్వశ్చన్స్ గుర్తుపెట్టుకున్న విషయాలు స్వచ్ఛ సంరక్షణ వర్షం మొదటి స్థానంలో నిలిచిన నడరాలు ఏంటి ఏంటి అంటే ఇండోర్ మరియు సూరత్ సంయుక్తం మొదటి స్థానంలో నిలిచినాయి దీనిలో ఇండోర్ అనేది పదిహేడవ ప్రవాస తీవాసన ఉత్సవాలకు ఆతిథ్యం ఇవ్వడం జరిగింది రెండు వేల ఇరవై మూడులో మరి సూరత్ లో ప్రధాని నరేంద్ర మోడీ ప్రపంచంలో అతిపెద్ద వ్యాపార వచ్చ్రాల వ్యాపార సముదాయం నిలబూర్పడం జరిగింది భూపాల్ విషయానికి వస్తే ఫోర్ డిసెంబర్ మూడున మిథాలిటీ అనే వాయు రిలీజ్ అయింది మన హైదరాబాద్ ఏ స్థానంలో ఉందంటే తొమ్మిదవ స్థానంలో ఉంది స్వచ్ఛ సర్వేక్షణ అవార్డ్స్ లో దక్షిణ భారతదేశంలో మొదటి స్థానంలో ఉన్న ప్రదేశం ఏంటి అంటే ఏంటంటే విశాఖపట్నం చిత్త చివరి నగరాలు స్వచ్ఛ సర్వేక్షణ అవార్డ్స్ లో పరిశుభ్రమైన నగరాల జాబితాలో చివరి స్థానంలో నిలిచిన మూడు నగరాలు వెస్టల్ కు సంబంధించినవి చివరి చిత్త చివరి పరంగా మొదటి స్థానంలో కోల్కతా రెండో స్థానంలో అసన్సోల్ మూడో స్థానంలో హౌరా నిలవడం జరిగింది ఇక రాష్ట్రాల విషయానికి వస్తే స్వచ్ఛ సర్వేక్షణ అవార్డ్స్ లో రాష్ట్ర స్వచ్ఛ రాష్ట్రాల జాబితాలో మొదటి స్థానాన్ని మహారాష్ట్ర ఆక్రమించడం జరిగింది రెండో స్థానంలో మధ్యప్రదేశ్ ఉంది మూడో స్థానంలో ఛత్తీస్గఢ్ నాలుగో స్థానంలో ఒరిస్సా ఐదు ఆరు స్థానంలో మన తెలుగు రాష్ట్రాలైనటువంటి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ జరిగింది నగరాల జాబితా వేరు రాష్ట్రాల జాబితా వేరు స్వచ్ఛ రాష్ట్రాల జాబితాలో మొదటి స్థానాన్ని ఆక్రమించింది మహారాష్ట్ర రెండో స్థానంలో ఉంది మధ్యప్రదేశ్ మూడో స్థానంలో ఛత్తీస్గఢ్ నాలుగు మరియు ఐదో స్థానాలు నాలుగో స్థానంలో ఒరిస్సా ఐదు మరియు ఆరు స్థానాలు మన తెలుగు రాష్ట్రాలైనటువంటి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ వరుసగా స్థానాన్ని సాధించడం జరిగింది ఇంకా చిట్ట చివరి రాష్ట్రాలు అంటే స్వచ్ఛ రాష్ట్రాల జాబితాలో చివరి స్థానంలో నిలిచిన రాష్ట్రాలు మొట్టమొదటి స్థానంలో చివరి అరుణాచల్ ప్రదేశ్ రెండో స్థానంలో మిజోరాం మూడో స్థానంలో రాజస్థాన్ నిలడం జరిగింది ఖచ్చితంగా అన్ని గుర్తుపెట్టుకోవాలంటే మొదటి స్థానం మరి రెండో స్థానాలు ఇంపార్టెంట్ మరి చిట్టశ్రీ స్థానంలో ఉన్న రాష్ట్రాల జాబితా చిట్టశ్రీ స్థానంలో నగరాల జాబితా మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ స్వచ్ఛ రాష్ట్రాల జాబితాలో చివరి స్థానంలో ఉన్న రాష్ట్రం ఏంటిదంటే అరుణాచల్ ప్రదేశ్ స్వచ్ఛ నగరాల జాబితాలో చివరి స్థానంలో ఉన్న ప్రాంతాలు ఏంటి అంటే కోల్కతా వెస్ట్ బెంగాల్ అసన్సోల్ వెస్ట్ బెంగాల్ మరియు హౌరా వెస్ట్ బెంగాల్ మొట్టమొదటి స్థానంలో నిలిచిన రాష్ట్రం ఏంటిదంటే మహారాష్ట్ర మొట్టమొదటి స్థానంలో నిలిచిన నగరం ఏంటిదంటే ఇండోర్ మరియు సూరత్ ఇక్కడ రీసెంట్ గా గంగా పరివారణ నగరాలలో కూడా ఈ స్వచ్ఛ సంరక్షణ సర్వే నిర్వహించడం జరుగుతుంది స్వచ్ఛ సంరక్షణ సర్వే సర్వేలో మొదటి స్థానంలో నిలిచినటువంటి గండా నది పరివారీన ప్రాంతం ఏంటిదంటే వారణాసి ఉత్తరప్రదేశ్ వారణాసి రెండవ స్థానంలో ప్రయాణరాజ్ ఉంది ఇక ప్రయాగరాజు విషయానికి వస్తే ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఏ నగరం యొక్క పేరుని ప్రయాగరాజుగా మార్చడం జరిగిందంటే అలహాబాద్ గంగా యమున సరస్వతి మూడు నదులైనటువంటి త్రివేణి సన్న అలహాబాద్ని ప్రయాగ్ రాజుగా పేరు చేయడం జరిగింది అది రెండు వేల పంతొమ్మిదిలో జరగడం జరిగింది గుర్తుపెట్టుకోండి అంటే ఏ నగరాన్ని కింద ఏ నగరాన్ని ప్రయాగ్ తిరిగి నామకరణం చేశారంటే ఆన్సర్ ఏంటి అలహాబాద్ అలహబాద్ అలహాబాద్ యొక్క నగరం యొక్క పేరును తీసేసి దాని కొత్తగా ప్రయాగ్ అని నామకరణం చేయడం జరిగింది ఇట్లా రీసెంట్ గా నామరణం చేంజ్ అయిన లేదా నేమ్ చేంజ్ అయిన నగరాలు అనేది చాలా ఇంపార్టెంట్ మనకి సో ప్రయాగ్ అనేది ఏ ఏ నదులు కలిసి త్రివేణి సన్న అంటే గండా యమున సరస్వతి సరస్వతి నది అయినా అంతర్భావి నది అక్కడ సో గండా యమున సరస్వతి మూడు నదుల కలయిల త్రివేణి సన్న ఏంటిదంటే అంటే రాజ్ గండా నది పర్వాలేదు నగరాల్లో మొదటి స్థానంలో వారణాసి నిలిచింది రెండో స్థానంలో ప్రయాగ్ రాజ్ నిలిచింది ఈ స్వచ్ఛ భారత్ మిషన్ ఎప్పుడు స్టార్ట్ చేశారంటే మహాత్మా గాంధీ జన్మదినాన్ని పురస్కరించుకుని రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రెండున ప్రారంభించడం జరిగింది దాని లక్ష్యం ఏంటంటే రెండు వేల పంతొమ్మిది వరకు బహిరంగ మలమూత్ర విసర్జనను పూర్తిగా భారతదేశంలో నిర్మించాలనే లక్ష్యంగా పెట్టుకొని స్వచ్ఛ భారత్ మిషన్ ప్రారంభించడం జరిగింది రీసెంట్గా అడుగుతున్న వచ్చిందంటే స్వచ్ఛ భారత్ మిషన్ టూ పాయింట్ ఓ స్వచ్ఛ భారత్ మిషన్ టూ పాయింట్ ఓ ఇది ఎప్పుడు ప్రారంభించడం జరిగిందంటే అక్టోబర్ ఫస్ట్ రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఫస్ట్ రెండు వేల ఇరవై ఒకటి ఈ రెండు పాయింట్లు గుర్తుపెట్టుకోండి స్వచ్ఛ భారత్ మిషన్ ఎప్పుడు ప్రారంభమైందంటే అక్టోబర్ రెండు రెండు వేల పద్నాలుగు ఎప్పుడైతే ప్రధాన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం అదే సంవత్సరం రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రెండున స్వచ్ఛ భారత్ మిషన్ ప్రారంభించడం జరిగింది స్వచ్ఛ భారత్ మిషన్ టూ పాయింట్ అంటే ఇది ఎప్పుడు స్టార్ట్ అయింది అంటే రెండు రెండు ఆప్షన్స్ ఇస్తారు రెండు వేల పద్నాలుగు అక్టోబర్ రెండు అనియొచ్చు ఇది ఎప్పుడు స్టార్ట్ అంటే అక్టోబర్ ఫస్ట్ రెండు వేల ఇరవై ఒకటి దీని టార్గెట్ ఏంటంటే రెండు వేల ఇరవై ఆరు వరకు అర్బన్ సిటీస్ లో అసలు అపరిశుభ్రత ఉన్నప్పుడు అనే లక్ష్యంగా ఈ స్వచ్ఛ భారత్ మిషన్ టూ పాయింట్ వన్ ప్రారంభించడం జరిగింది దీని ఒక లక్ష్యం రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ ఫస్ట్ వరకు అర్బన్ సిటీస్ లో అంటే భారతదేశంలో అర్బన్ సిటీస్ లో పూర్తి శానిటైజేషన్ కంప్లీట్ చేయాలనే లక్ష్యంతో స్వచ్ఛ భారత్ మిషన్ టూ పాయింట్ వన్ ప్రారంభించడం జరిగింది స్వచ్ఛ భారత్ మిషన్ ఎప్పుడు ప్రారంభించారంటే అక్టోబర్ రెండు రెండు వేల పద్నాలుగు స్వచ్ఛ భారత్ మిషన్ ట్రూప్ ఓ ఎప్పుడు ప్రారంభించారంటే అక్టోబర్ ఒకటి రెండు వేల తేడా ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి అభ్యర్థులు స్వచ్ఛ భారత్ ట్రూప్ ఓ అంటే అక్టోబర్ ఫస్ట్ రెండు వేల ఇరవై ఒకటి స్వచ్ఛ భారత్ మిషన్ ఎప్పుడు అంటే అక్టోబర్ రెండు రెండు వేల పద్నాలుగు దీంట్లో మనకి ఇంపార్టెంట్ పాయింట్స్ ఎక్కువ రీజన్ చేసాడు ఏంటంటే థీమ్స్ అడుగుతున్నాడు ఈ మధ్య రీసెంట్ గా ఇంకా మంచిగా గుర్తుపెట్టుకోవాల్సింది ఎగ్జామ్ ఓరియంటేషన్ లో ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే ఏదైనా మిషన్ కానీ లేకుంటే మన కేంద్ర ప్రభుత్వం నిర్వహించినటువంటి ఏదైనా పథకాన్ని అడిగి అది ఏ మంత్రిత్వారిటీకి వస్తుంది అనేది చాలా చాలా ఇంపార్టెంట్ గుర్తుపెట్టుకునే అభ్యర్థులు ఈజీగా మన భారతదేశం విదేశాలకు సంబంధించి లేదా విదేశీయులు మన దేశానికి వచ్చే మీటింగ్స్ కానీ మన భారతదేశం ప్రతినిధులు విదేశాల్లో పాల్గొనే మీటింగ్స్ అన్ని కూడా విదేశీ వ్యవహార శాఖ మంత్రి నిర్వహించడం జరుగుతుంది మన భారతదేశంలో డిఫరెంట్ డిఫరెంట్ శాఖలు డిఫరెంట్ డిఫరెంట్ కార్యక్రమాలు నిర్వహిస్తాయి ప్రస్తుతం మనం నిర్వహిస్తున్న మనం చెప్పుకున్న స్వచ్ఛ భారత్ మిషన్ ని ఏ మంత్రిత్వ శాఖ ఆధీనంలో ఉందంటే మినిస్ట్రీ ఆఫ్ హౌసింగ్ అండ్ అర్బన్ అఫైర్స్ ప్రస్తుత కేంద్ర మంత్రి ఎవరంటే హర్దీప్ సింగ్ పూరి ఇది మోస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్ స్వచ్ఛ భారత్ మిషన్ లేదా స్వచ్ఛ భారత్ మిషన్ టూ పాయింట్ ఏ మంత్రిత్వ శాఖ పరిధిలో వస్తుందంటే మినిస్ట్రీ ఆఫ్ హౌసింగ్ అండ్ అర్బన్ అఫైర్స్ ప్రస్తుత కేంద్ర ఈ శాఖ మంత్రి ఎవరంటే హర్దీప్ సింగ్ పూరి ఇక మిషన్ థీమ్స్

ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా థీమ్స్ ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి రెండు వేల ఇరవై మూడు స్వచ్ఛ భారత్ యొక్క లేదా స్వచ్ఛ సంరక్షణ లేదా స్వచ్ఛ భారత్ మిషన్ యొక్క రెండు వేల ఇరవై మూడు థీమ్ ఏంటంటే వేస్ట్ టు వెల్త్ ఇప్పుడు రాబోయే సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు థీమ్ ఏంటంటే ట్రిపుల్ ఆర్ అని గుర్తుపెట్టుకోండి రెడ్యూస్ రీసైకిల్ అండ్ రీయూస్ రీసైకిల్ యూస్ రీసైక్ రెండు వేల ఇరవై నాలుగు ఒకటి అంటే త్రిపుల రెండు వేల ఇరవై మూడు ఒకటి ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయాల్సినప్పుడు గ్రూప్ వన్ రాస్తున్నారు గ్రూప్ టూ రాస్తున్నారు గ్రూప్ ఫోర్ రాస్తున్నారు రైల్వే ఎగ్జామ్స్ రాస్తున్నా కూడా ఖచ్చితంగా వివాహం నుంచి క్వశ్చన్ ఎక్స్పెక్ట్ చేయవచ్చు ఇది ఏ మద్దతు స్టార్టింగ్కి వస్తుంది అంటే మినిస్ట్రీ ఆఫ్ హౌసింగ్ అండ్ అర్బన్ అఫేర్స్ అని గుర్తుపెట్టుకోండి ప్రస్తుతం ఈ శాఖ మంత్రి ఎవరంటే హర్దీప్ సింగ్ పూరి మరి మొట్టమొదటి స్థలంలో నిలిచిన నడరాలు ఏంటి అంటే ఇండోర్ మరియు సూరత్ సంయుక్తంగా మొదటి స్థానంలో నిలిచినాయి మూడో స్థానంలో నావి ముంబై నాలుగో స్థానంలో విశాఖపట్నం అంటే దక్షిణ భారతదేశం నుంచి మొదటి స్థానంలో నిలిచిన ఆరంభైంది విశాఖపట్నం స్వచ్ఛ రాష్ట్రాలలో మొదటి స్థానంలో ఉంది మహారాష్ట్ర రెండవ స్థానంలో ఉంది మధ్యప్రదేశ్ మూడో స్థానంలో ఛత్తీస్గఢ్ నాలుగో స్థానంలో ఒరిస్సా ఐదు మరియు ఆరు మన తెలుగు రాష్ట్రాల తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ రక్షించుకోవడం జరిగింది చివరి స్థానంలో ఉన్న రాష్ట్రాలు అరుణాచల్ ప్రదేశ్ మిజోరాం మరియు రాజస్థాన్ చిట్ట చివరిలో ఉన్న నగరాలు కూడా మూడు పశ్చిమ బెంగాల్ సంబంధించిన చిట్ట చివరి నగరం ఏంటంటే కోల్కతా రెండవ నగరం అసన్సోల్ మూడవ నగరం ఔరా ఈ మూడు చిట్ట చివరి మూడు నగరాలు పశ్చిమ బెంగాల్ రాష్ట్రానికి సంబంధించిన నగరాలే గుర్తుపెట్టుకోండి ఈజీగా మరి థీమ్స్ కూడా ఇంపార్టెంట్ రెండు వేల ఇరవై మూడు థీమ్ ఏంటంటే వేస్ట్ టు వెల్త్ రెండు వేల ఇరవై నాలుగో థీమ్ ఏంటంటే త్రిపుర రీసైక్ రెడ్యూస్ రీసైకిల్ అండ్ రీయూస్ దాదాపు పన్ను పాయింట్స్ గంగా నది పరివాహిన నగరాలు మూడో స్థలంలో రాష్ట్రం వారణాసి రెండో స్థానంలో ఉంది ప్రయాగ్రాజ్ ఏ నగరాన్ని ప్రయాగ్రాజ్ రాజ్గా నామకరణం చేంజ్ చేసేదంటే అలహాబాద్ నగరాన్ని ప్రయాగ్రాజ్ రాజ్గా పేరు నేమ్ నేమ్ అనేది చేంజ్ చేయడం జరిగింది త్రివేణి సన్నమం గంగా యమున సరస్వతి మూడు నాలుగు కలయిక థ్యాంక్ యూ థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్